నమస్కారం. మన EVTV ప్రేక్షకులకు స్వాగతం. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతీ నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీ శుభకృతనామ సంవత్సరంలో కార్తీక మాసంలో ఈ యొక్క simha rashi వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ముందుగా కార్తీక మాసం అనగా తెలుగు మాసం. ఈ మాసం అక్టోబర్ ఇరవై ఆరవ తారీఖు నుంచి నవంబర్ ఇరవై మూడవ తారీఖు వరకు కూడా కార్తీక మాసం. ఇక ఈ మాసంలో రవి, బుధ, గురులు ముగ్గురు కూడా శుభులుగా ఉన్నారు. ఈ విధంగా ఉండటం వల్ల మంచి పరిచయాలు ఏర్పడతాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులు కానివ్వండి, అలాగే రాజకీయ రంగంలో తిరిగేటువంటి వారికి కానివ్వండి, మంచి పరిచయాలు, ఉన్నత స్థాయి, మంచి వారితో కలయిక, ఇటువంటివన్నీ కూడా పేరు ప్రతిష్ట రావటం, సంఘంలో మంచి కీర్తి రావటం, ఇవన్నీ ఎక్కువగా సూచిస్తూ ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇక చేతి వృత్తుల వారికి, చిన్న వ్యాపారం చేసుకునేటువంటి వారికి, లేదా వడ్డీలకి తిప్పుకునేటువంటి వారికి, వీరందరికీ కూడా ఈ మాసం అంతా కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలు. డబ్బు పరంగా మాత్రం ఎక్కువగా డబ్బు వస్తుంది అని ఆశించకుండా తగినంత ధనం వస్తుంది అని చెప్పేసి అనుకోవడం మంచిది. ఎక్కువ ధనం కన్నా తగినటువంటి ధనమే సూచిస్తూ ఉంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక వ్యాపార రంగం వారికి, పెద్ద పెద్ద వ్యాపారం చేసుకునేటువంటి వారికి, అదేవిధంగా వ్యవసాయ రంగం వారికి ఈ మాసం అంతా కూడా పర్వాలేదు, బాగానే ఉంది. ఇక ఉద్యోగస్తులకి పై వారి నుంచి ఒత్తిడి ఉన్నప్పటికీ మంచి పేరు ప్రతిష్టలు గణిస్తారు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక సినీ రంగం వారికి, రాజకీయ రంగం వారికి కూడా ఈ మాసం అంతా కూడా అనుకూలంగానే ఉంది. మొదలుపెట్టిన పనుల యందు జయం కలుగుతుంది. అనుకున్నటువంటి ఆలోచనలు వాటిని నెరవేర్చుకుంటారు. వాటి వల్ల మంచి ఫలితాన్ని పొందుతారు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఆరోగ్య విషయంలో మాత్రం చిన్న చిన్న చికాకులు ఉన్నప్పటికీ మొత్తం మీద పర్వాలేదు అన్నట్టుగా ఉంటుంది. వివాహం కానటువంటి వారు ఎవరైనా ఉంటే ప్రయత్నాలు చేసుకున్నట్లయితే ప్రయత్నాలు ఫలిస్తాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దంపతు దంపతులు ఉన్నట్లయితే అన్యోన్యంగా ఉంటారు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఈ మాసం అంతా కూడా simha rashi వారికి బాగుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. నమస్కారం.